నిర్మల్ జిల్లా భైంసా మండలంలోని కుంసర ప్రభుత్వ పాఠశాల నుంచి ఓ విద్యార్థుడు డిప్యూటేషన్పై వేరే గ్రామానికి పంపారు. దీన్ని నిరసిస్తూ విద్యార్థులు పేరెంట్స్ ఆందోళనకు దిగారు. పాఠశాలకు తాళం వేసి ఆందోళన చేపట్టారు. ఈ పాఠశాలలో మొత్తం నలభై మంది విద్యార్థులు ఉండగా ముగ్గురు టీచర్లు విద్యాబోధన చేస్తున్నారు. ఇందులో ఒక టీచర్ డిప్యూటేషన్పై వెళ్లడాన్ని తప్పుపట్టారు. డిప్యూటేషన్ రద్దు చేసి టీచర్ను తిరిగి తమ పాఠశాలకు పంపాలని డిమాండ్ చేశారు.
DO గారి ఆదేశానుసారంగా కుంసర ఎంపీపీఎస్ పాఠశాల నుండి రాజేశ్వర్ సార్ను ఇక్కడ వర్క్ అడ్జస్ట్మెంట్ చేయడం వాలేగాం ఇవ్వడం జరిగింది. కాబట్టి పై అధికారుల ఆదేశాలను నేను పాటించాలి కాబట్టి రిలీవ్ చేయలేదు. ఏది ఉన్నా కూడా మీరు పై అధికారుల దృష్టికి తీసుకొని వెళ్తాను. మీరు ఇచ్చినటువంటి ఈ అప్లికేషన్ను నేను DO sir గారికి అందజేయడం జరుగుతుంది. పై అధికారులు ఏ నిర్ణయం తీసుకుంటే ఆ విధంగా మేము అనుసరించాల్సి ఉంటుంది.